చూడండి, మా వారు బయటికి వెళ్ళి కారు కొన్నాం కదా, దానికి ఒక మీటింగ్ ఉంటే కారు కొత్తగా కొన్న వాళ్ళందరికీ మీటింగ్ పెట్టారనమాట.
దేనికి వెళ్ళారు మీరు?
అక్కడికి వెళ్ళి కొద్దిసేపు వినేసి ఏదో గిఫ్ట్ ఇచ్చారంట.
నేనేమి లే, అంత అయిపోయినాక వెళ్ళా నేను.
అవునా? ఇక్కడ జరుగు నాన్న.
మనం అంత తొందరగా వెళ్ళాం.
అలా బొమ్మ ఉంది.
అయితే ఇగో ఈ గిఫ్ట్ ఇచ్చారు. ఎంత పెద్ద గిఫ్ట్ ఉందో చూడాలి దీంట్లో.
అంటే దేనికంటే, అంటే కొత్తగా కారు కొన్నాం కదా, మీకు ఏదైనా అంటే కారుకి సంబంధించి ఎలా ఉంది మీకు సర్వీసు, కార్ కండిషన్ ఎలా ఉంది, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, కార్ గురించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి అని చెప్పి పిలిపించారు. అయితే ఇక్కడ హిమాయత్ నగర్లో షోరూము. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. దీంట్లో ఏమైనా ఏమేమి ఉంటే గెస్ అయ్యి.
కప్స్ నేను.
Okay, first cup.
Anand Okay
cups.
నేను కూడా కప్సే అనుకుంటున్నాను.
అవును, కప్సే.
ఓకే,
నువ్వు కప్సేనా దీవెన?
నేను ఇంకా అయ్యి కప్స్ అన్నా లైట్స్ అన్నా ముందు కార్కి పెడుతున్నా.
మనం ఒకసారి మీటింగ్
కార్కి
దీవెన స్పీకర్ మీద నా ఫోనా? ఫోన్ రింగ్ అవుతుంది.
చాక్లెట్
కాదు, నీదే.
నేను ఓపెన్ చేయాలి.
దీవెన నువ్వు ఎవదా నువ్వు?
కప్స్.
గెస్ చేయండి, గెస్ చేయండి.
ఫాస్ట్.
కప్స్ కాదు, సంథింగ్
కప్స్ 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 కాకుండా ఇంకా
కప్స్ అయితే కాదనుకుంటున్నాను.
కప్స్ కాదు.
కబోర్డ్స్ లో ఏమైనా పెట్టుకునే ఫ్లవర్ వాజ్ లాంటివి కానీ ఏమన్నా ఉన్నాయా?
ఓకే,
నాప్కిన్స్ ఏమో, కారు తుడుచుకోవడానికి నాప్కిన్స్ ఏమో.
నేనైతే కప్స్
ఓపెన్ చేయవచ్చు.
నేనైతే కారుకి సంబంధించి ఏమన్నా ఇచ్చి ఉంటారని నేను అనుకుంటున్నా.
అమ్మ అంత సేఫ్ గేమ్ ఆడొద్దు, కారుకి సంబంధించిన.
ఓకే, ఓపెన్ చేయవచ్చు.
అవును కూపన్ నువ్వు?
ఓపెన్ చేయవా?
నేను నాప్కిన్స్ అనుకున్నా. ఏమున్నాయిరా దాంట్లో?
నేనైతే దీంట్లో ఏముంటుంది?
ఏమున్నాయిరా దాంట్లో?
కప్సా నువ్వు కూడా? విరాట్ నువ్వు?
నాన్న కార్కి
వాడగో అది అది వాడది వాడది.
అప్పుడే సర్కల్ చేస్తాను.
మళ్ళీ అను, మళ్ళీ అను, మళ్ళీ అను, మళ్ళీ అను, ఇలాను ఇలాను.
మళ్ళీ నువ్వు ఆగు.
ఓ మళ్ళీ అను, మళ్ళీ అను.
తలకాయ కిందికి పెట్టి పైకి లేపిండు.
అను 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 అను.
ఫీట్స్ అగో. ఓకే, ఇప్పుడైతే
ఓపెన్ ఓపెన్.
ఇక్కడ పెట్టండి.
ఆగు ఆగు
నేను ఓపెన్ చేస్తా.
ఆగు,
నేను నాప్కిన్స్ అనుకుంటున్నా, వీళ్ళందరూ కప్స్ అనుకుంటున్నారు.
ఇట్లా ఇట్లా
ఆ లోపల ఏదో ఉంది కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
మళ్ళీ ఇలాంటి కార్ ఉంది.
ప్రణయ్య ప్రణయ్య నువ్వేమన్నావు? కప్సా? నేనైతే
కారుకు సంబంధించిన అంటే అది ఏదన్నా ఒకటే.
కార్కి సంబంధించిన నేను కూడా.
నేను నాప్కిన్స్ అనుకుంటున్నా తుడుచుకోవడానికి
అవును, కప్.
ఓకే, కార్ చూసుకోవడానికా?
అనుకుంటున్నా, నాకు తెలీదు.
అదే నేను కప్సను, లేదంటే కార్కి సంబంధించి.
నేను దాంట్లో ఏముంటే అది.
కార్లో పెట్టుకునే ఐడియల్ ఏదో ఉంటుందిగా, ఏమంటారు వాటిని?
నేను కూడా.
కప్స్.
కప్స్.
కప్సే. కప్స్.
కబ్సా ఏమి ఏ కబ్సా ఇస్తారు?
ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అయ్యే ఇచ్చి, పెళ్ళికి వచ్చిన వాళ్ళు అయ్యే ఇచ్చి.
ఆగు ఆగు డాడీ, ఇగో
వావ్, మంచిది. కప్స్, టీ కప్స్ ఇంట్లో లేవు,
ఎన్ని ఉన్నాయి లేవు.
పేట కూడా ఇచ్చినారు.
అన్నీ పడేసి పనానికి ఇచ్చేసా.
ప్లేట్ కూడా ఇచ్చారు, సాసర్.
ఓకే, మంచిది.
వావ్, 900 అంట.
బాగుంది.
900 కాదురా,
జరుగు నాన్న ఒకసారి.
130.
ట్రేతో సహా ఇచ్చారు వదినా.
900.
ట్రే కూడా ఇచ్చేస్తుందా?
ట్రే దాంట్లో కప్స్ పెట్టి.
నాదిది
తీసుకోండి టీ, తీసుకోండి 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 తీసుకోండి.
అది ఆగు ఆగు ఆగు.
నాదిది నాదిది. నేను దీంట్లో రోజు పాలు తాగుతా.
ఆల్రెడీ వైట్ ఉన్నాయి మా ఇంట్లో, కొంచెం చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్దవి కాఫీ కప్స్ అలా ఇచ్చారనమాట.
నేను ఫస్ట్ నిన్న నేను వెళ్ళేట
139 రూపీస్.
ఏదో గిఫ్ట్స్ ఉన్నాయంటే ఏదో ఇక్కడే
మనం ఒకసారి మీటింగ్కి వెళ్ళినా కూడా అంత 2 గంటలు కూర్చోబెట్టి కప్స్ ఇచ్చారు.
కప్స్ ఇస్తారు.
ఆగు నాన్న,
అవి ఏంటంటే ఒక లక్కీ డ్రా తీసినాం, మీ పేరు మీద వచ్చింది, గిఫ్ట్స్ ఉన్నాయంటారు.
అంట
వాళ్ళు ఏదైనా ఫ్లాట్,
ఓపెన్ చేయకు, డస్ట్ అంటిద్ది.
ఓపెన్ చేయట్లే,
ఆగు నాన్న,
వాళ్ళు ఏదో ఫ్లాట్స్ ఉన్నాయి అక్కడ
ఓపెన్ చేయట్లే నేను. టీ కావాలా?
పగులుతా.
తీసుకోండి అంటారు. అవన్నీ చెప్పేసి ఈ లాస్ట్ కప్పులు చేతి పట్టి పంపిస్తారు.
ఈ బొమ్మను అనుకున్నా నేను ఇది.
ఇదనమాట.
అది సంగతి మ్యాటర్.
నా బోని కదా.
మొత్తానికైతే ఇవి వచ్చాయి.
బాగుంది కదా, ఏం బాగుందన్నా? అన్నా చెప్పనా అన్నా,
దాంట్లో పెట్టేసి కబోర్డ్లో పెట్టినానా, అవసరమైనప్పుడు ఓపెన్ డబ్బాలు పెట్టి డస్ట్ పడిద్ది కదా,
దేంట్లో పెట్టాను? మళ్ళీ దేంట్లో పెట్టాలా? కవర్ ఉందిగా.
నాది ఇది నాన్న, నాన్న దీని మీద ఇది ఉంది కదా, ఇది నాది.
పగలకుండా ఉంటాయి. కబోర్డ్ ఆల్రెడీ నాప్కిన్స్ ఇచ్చినా యూజ్ అయ్యాయి కదా.
ఇక ఇందాక ఇది చెప్పింది, తర్వాత ఇది చెప్పింది, తర్వాత
తిరుగుతుంది.
ఓకే అండి, ఇదనమాట. మొత్తానికైతే కప్స్ ఇచ్చారు, ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఇచ్చారనమాట వీళ్ళు.
అంటే కామన్గా ఏ ఇస్తారు ఏమో నాకు, ఎందుకంటే ఏమి ఇవ్వాలో అర్థం కాక కప్స్ ఇస్తారు
కాస్ట్ తక్కువ.
అంతే. బాక్స్ కూడా
టీ డైలీ తాగుతారు, టీ పాలు కాఫీ తాగుతారు, గుర్తు కూడా ఉంటుందని.
ఇంట్లో పెట్టుకుంటారు కదా అట్లా అనమాట. నేను తీసుకున్న కార్ షోరూమ్ వాళ్ళైతే ఇది ఇచ్చారు
కబోర్డ్లో పెట్టేసాను.
నాకు. ఇక్కడే అనమాట దగ్గర హిమాయత్ నగర్ షోరూమ్, అది షోరూమ్ మెయిన్ బ్రాంచ్ అది. ఈ ఫీడ్స్ చేస్తాడు.
ఓయ్ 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 ఓయ్
రే అరే
ఓయ్, ఏం చేస్తున్నారు? ఆయన కాని చేసుకుంటే ఆయన కన్నా
కూర్చో.
ఆగనా, ఆగండి, ఆడే చేయని వాడే చేయని, ఏం చేస్తాడు?
నవ్వుతాడు ఇప్పుడు. అమ్మయ్యా,
హాయ్.
అక్కేది? విరాట్, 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 అక్కేది?
వావ్.
అక్కేది? అక్క, అక్క.
అమ్మ కొరుకుతున్నావు.
ఓ కొరుకుతుండు, అమ్మ కొరుకుతుండ్రా నోరు.
ఆయన వచ్చినప్పుడు
ఒక బుగ్గ గిచ్చుతుంది చూడు, ఇట్లా పెట్టి గిచ్చుతున్నాడు.
ఏయ్
వద్దు, గోర్లు గాట్లు ఇట్లా గిచ్చుతుండు. పడ్డాయా?
ఏమి
ఏం బద్దే?
గోర్లుంటే గుచ్చుకుంటాయి.
నేను నన్ను కొరికిండు.
కొరికిండు కొరికి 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 కొరికి. విరాట్, ఇటు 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 పెట్టుకో, ఇటు పెట్టుకో అన్న, ఇటు పెట్టుకో.
విరాట్.
విరాట్, విరాట్.
ఇంటూ
కుప్ప కుప్ప.
ఎటు?
ఓకే అండి, thank you so much. అదనమాట surprise gift. Thank you, bye bye, tata.
See you.
కొరుకుతున్నాను.